జై శ్రీరామ్. కెమెరామ్యాన్ శ్రీరామ్ మోహన్తో radha manohar das, అయోధ్య ధామ్. నవ్య దివ్య భవ్య రామ మందిరం పూర్తయిపోతూ, అంటే ఇంకా బ్యాలెన్స్ పని ఉన్నప్పటికీ కూడా ఈ దివ్య మందిర నవ్య శోభతో భవ్యకాంతులీనుతూ కొన్ని లక్షల మంది మీరు చూడొచ్చు ఒకసారి. ఎన్ని నిలబ పైకి ఎత్తు బాగా నిలబడు.
ప్రభు
ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా మేము స్వామివారి దర్శనం చేసుకుని వచ్చాం. బాలకరామ్ భగవాన్ కి, అయోధ్య ధామ్ కి.
జై జై.
రాముడు కృష్ణశిల నల్లగా నవ్వులు చిందిస్తూ దివ్యంగా ఉన్నాడు, భవ్యంగా ఉన్నాడు. అలా బయటకు వచ్చాం, వాళ్ళు తొందరగా పంపించారు. అయినా మళ్ళీ ఇంకో దాంట్లో దూరేశాం, మళ్ళీ రాముడు దర్శనం చేశాం. అలా రాముడు మళ్ళీ మళ్ళీ మాకు దర్శనం ఇస్తూనే ఉన్నాడు, మనసులో అలా స్మరణకి వస్తూనే ఉన్నాడు. దీనికోసం కదా ఎన్నో ప్రయాణాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఎన్నో ప్రాణత్యాగాలు జరగబడి ఇన్నాళ్ళకి రాముడి యొక్క దివ్య భవ్య దర్శనాన్ని మనం పొందుతున్నాం. వారందరి యొక్క తపఫలం, అన్ని వేల లక్షల మంది త్యాగఫలం ఈ దివ్య ఈ భవ్య భవనం, ఈ దివ్య భవ్య మందిర నిర్మాణం. ఒక్క రెండు మూడేళ్లలో ఇది సంపూర్ణమై చాలా తేజోవంతంగా ప్రభావంతంగా మేఘాల చాటు నుంచి చీల్చుకుంటూ వచ్చినటువంటి సూర్యుడిలాగా ఈ సూర్యవంశంలో, ఈ దినమణి వంశంలో, ఈ కాకుత్స వంశంలో, ఈ ఇక్ష్వాకు వంశంలో, ఈ రఘువంశంలో ఆవిర్భవించినటువంటి నారాయణుడు, శ్రీమన్నారాయణుడు, ఈ రాముడు, ఈ రామనారాయణుడు, ఈ కౌశల్యానందనుడు మనకి మళ్ళీ కొద్ది రోజుల్లోనే పూర్తవబోతున్నటువంటి రెండో అంతస్తులో సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమత్ సమేతంగా, వశిష్ఠాది ఋషి సమేతంగా మనకి దర్శనం ఇవ్వబోతూ ఉన్నాడు.
రఘువం రఘువంశ
రాముడే లేకపోతే మన జాతికి ఆధారమేది? రాముడే మనకి ప్రతీక, రాముడే మనకి ప్రాభవం, రాముడే మనకి ప్రభావం. Is the inspiration, is our nation, is our motion. We should have emotion and we should have devotion. If you keep Rama, you never get any deviation. That's what we have to do the promotion. Because Rama is a great king, the exemplary son and exemplary brother, exemplary husband, exemplary friend and son, whatever. Ma बाहर ज़्यादा షాప్ है, షాప్ వెళ్ళి మనం మనం రాముడు మన జీవనానికి ఆదర్శం. రామాలయం లేని గ్రామం లేదు, రాముడు గుండెల్లో లేని జీవనం లేదు. రాముడు మనందరి గుండె చప్పుడు. రాముణ్ణి స్మరించాలి, రామనామం జపించాలి, రామాయణం పఠించాలి, రాముడి గురించి చర్చించాలి. ఎందుకంటే ఈ దేశం ఇలా నిలబడింది రాముడి వలన. ఈ స్థలం ఇంత దివ్యంగా భవ్యంగా ఈరోజు ఉందంటే కొన్ని లక్షల మంది త్యాగమే. ఇటువంటి స్థలంలో మేము తొంభై రెండులో ఇక్కడికి వచ్చి కొద్దిరు తొంభై రెండులో ఇక్కడికి వచ్చి అప్పుడు ఇవేం లేవు, ఎన్నో అడ్డాలు ఆటంకాలు ఉన్నాయి. ఈ స్థలంలో ఇదంతా అడవిలా ఉండేది. కరసేవ చేసి బాబర్ అనే ఒక దొంగ కట్టినటువంటి ఆ కట్టడం కూల్చబడి ఒక తాత్కాలిక మందిరం నిర్మించబడి ఇప్పుడు ముప్పై ఏళ్ళకి ఈ దివ్య శోభల నవ్య మందిరం తయారైంది. మనం చేయవలసింది ఇంకా చాలా ఉంది. ఎవరెవరైతే గతం మరిచి మతం మారి మోక్షానికి దూరం అయిపోతున్నారో, దేశానికి ధర్మానికి దూరం అయిపోతున్నారో, దేశ ధర్మాలకి భారం అయిపోతున్నారో, వారి జీవితాలను వారు నాశనం చేసుకుంటూ ప్రపంచాన్ని నాశనం చేస్తూ కొత్త దేశాలు పుట్టిస్తూ కొత్త కొత్త సంతానాన్ని పుట్టిస్తూ విపరీత పోకడలు పోతున్నారో వారిని కూడా రక్షించవలసిన బాధ్యత ఈ హిందూ జాతిదే. కాబట్టి రామాలయం అయిపోయింది కదా, మనకి ఇంక బాధ్యత అయిపోయింది అనుకోకండి, ఆరు బాకీ హై. అందుకని ఈ రామ మందిరం మనకి కొత్త బాధ్యతలు ఇస్తుంది, కొత్త పాఠాలు నేర్పిస్తుంది, కొత్త ఆశలు ఇస్తుంది, కొత్త స్ఫూర్తిని ఇస్తుంది. మళ్ళీ మళ్ళీ మనం దెబ్బలు తినకుండా, మళ్ళీ మళ్ళీ మనం పడిపోకుండా మనకు స్ఫూర్తినిస్తూ ఈ జాతిని నిలబెడుతుంది. బోలో సియావర రామచంద్రమూర్తి భగవానికి,
జై
లక్ష్మణ స్వామికి, సీతామాయికి, పవన సుత వీర హనుమాన్కి, వాల్మీకి మహర్షికి, వశిష్ఠ మహర్షికి, దశరథ మహారాజ్ గారికి, శ్రీ కౌశల్యామాయికి, విశ్వామిత్ర మహర్షికి, సరయూమాయికి జై శ్రీరామ్,
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.